మిరప తోటలో పండాకు సమస్య ఎక్కువగా ఉంది, దానితో పాటు కొమ్మకులుడు సమస్య కూడా ఎక్కువగా ఉందన్నమాట. అది ఇప్పుడు మనకు చలి కూడా స్టార్ట్ అవుతుంది, దాంతోపాటు మంచు ప్రభావం ఉండడం వలన కొమ్మకులుడు వ్యాప్తి అనేది ఎక్కువగా ఉంటుందండి. సో మనము ముందుగా కొమ్మకులుని కంట్రోల్ చేసుకోవాలి. ఫంగిసైడ్ల రూపంలో ముందుగా వెళ్దాం, ఎందుకంటే కొమ్మకులుడు మీద పనిచేస్తుంది, పండాకు మీద కూడా పనిచేస్తుంది, ఆ విధంగా పనిచేస్తుంది. దాంతోపాటు పండాకు ఓన్లీ fungicide రూపంలో వస్తుందా, దాంతోపాటు న్యూట్రెంట్ వలన వస్తుందా అనేది కూడా తెలుసుకొని చేసుకున్నట్లయితే బెటర్ అనమాట. సో fungicide చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఒకసారి న్యూట్రెంట్కి వెళ్ళిపోతే ఖచ్చితంగా పండాకు సమస్య నిర్మ నివారించుకోవచ్చు. దాంతోపాటు ఫస్ట్ కొమ్మకుళ్ళని కంట్రోల్ చేసుకున్నట్లయితే అక్కడ కొమ్మ అనేది ఎండిపోతూ ఉంటుంది. ఆ శిలీంధ్ర వలన శిలీంధ్రాల వలన కొమ్మ మొత్తం వ్యాప్ వ్యాప్తి చెందడం వలన మొత్తం అక్కడ నుంచి కట్ అయిపోవడము, అంతా చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఏదో కలుపు మందు స్ప్రే చేసినప్పుడు పడిపోయినట్లుగా ఆ మొక్క కనిపిస్తుంది అనమాట. కావున ముందుగా ఫ fungicide రూపంలో వెళ్ళి ఆ కొమ్మకుళ్ళని కంట్రోల్ చేసుకున్నట్లయితే ఎంతో కొంత ఆ పండాకు సమస్యను కూడా మనం fungicide ద్వారా నిర్మూలించుకోవచ్చు అనమాట. సో దీనికి గాను మార్కెట్లో టాప్ ఫైవ్ బెస్ట్ ప్రోడక్ట్లు ఉన్నాయండి, చెప్తాను. ఖచ్చితంగా ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. వీటిలో ఏదో ఒకటి తీసుకొచ్చి ఖచ్చితంగా రిజల్ట్ అయితే మీకు ఉంటుందండి, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అనమాట. వీడియోలోకి వెళ్లే ముందు కొత్తగా చూసే రైతన్నలారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతోపాటు తోటి ఫార్మర్స్కి షేర్ చేయండి. మీకు ఏదైనా సలహాలు సమ సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ చేసినట్లయితే మీ యొక్క సమస్యకి నేను సొల్యూషన్ అనేది కామెంట్ ద్వారా మీకు రిప్లై ఇస్తానన్నమాట. టాప్ వన్ కనుక చూసుకున్నట్లయితే బేయర్ కంపెనీ వారి ఎజర్బో అండి. ఈ ఎజర్బో అనేది ఫంగిసైడ్లలో చూసుకున్నట్లయితే ఇది సిస్టమిక్గా పనిచేస్తుంది, దాంతోపాటు కాంటాక్ట్ యాక్షన్ ద్వారా కూడా చేస్తుంది పనిచేస్తుంది. కాబట్టి మనకు ఆ రోగం ఉన్న దగ్గర పడ్డా కానీ, ఆ మొక్కలు ఎక్కడ పడ్డా కానీ ఆ మొత్తం మొక్క అంతా వ్యాప్తి చేస్తు చెంది తొందరగా కొమ్మకులుడు సమస్యని కంట్రోల్ చేసే అవకాశం అయితే ఈ ఎజర్బో అయితే మనకు ఉందన్నమాట. సో మంచి రిజల్ట్ ఆల్రెడీ వాడారు మన ఫార్మర్సు. వెంటనే కొట్టిన రెండు రోజులకనే కొమ్మకులుడు అనేది అక్కడ నుంచి స్ట్రక్ అయిపోయింది అనమాట. ఎందుకంటే ఆ మొక్క కొమ్మ మీద శిలీంధ్రాలు అవి కనిపిస్తుంటాయి కదా, సో అవి అక్కడ ఎండిపోవడం అనేది జరుగుతుంది. అలా ఎండిపోయినట్లయితే ఖచ్చితంగా అక్కడ నుంచి మన కొమ్మకులుడు సమస్య అనేది తగ్గిపోతుంది అనమాట. దీంట్లో ఉన్న ఫార్ములా ఒకసారి మనము చూసుకున్నట్లయితే ఫ్లూ ఫైరమ్ ఉంటుంది, దాంతోపాటు ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ ఉంటుంది అనమాట. అంటే ఒక యాంగిల్లో నాటివో కూడా ఉంటుంది అనమాట దీంట్లో. సో కొత్త formula twenty three point seven percent S C ఫార్ములాలో ఉంటుంది. మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఖచ్చితంగా దీంట్లో చేయాలనుకుంటే ప్లాంటోమైసిన్ వేసుకొని చేసుకున్నట్లయితే మీకు కొమ్మకులుడు సమస్య అయితే నిర్వా నివారించుకోవచ్చు. ఇది టాప్ వన్ అనమాట. టాప్ టూ కనుక ఒకసారి చూసుకున్నట్లయితే మనము యూపీఎల్ కంపెనీ వారి ట్రీడియం ఉందండి. ట్రీడియం బెస్ట్ మందు, అది కూడా ఫంగిసైడ్లలో చూసుకున్నట్లయితే దాంట్లో అమిస్టార్ ఫార్ములా ఉంటుంది, అమిస్ అజెక్స్ట్రోబిన్, దాంతోపాటు మ్యాంకోజెబ్ ఉంటుంది, టెబుకోనజోల్, మూడు ఫార్ములాలు కలిగి ఉన్న మందు అనమాట. ఖచ్చితంగా మీ యొక్క fungicide ప్రాబ్లం ఈ కొమ్మకులుడు సమస్య ఉన్నట్లయితే ఈ యూపీఎల్ కంపెనీ వారి ట్రీడియంని కూడా తీసుకొచ్చి స్ప్రే చేసుకోవచ్చు అండి. దీంట్లో కూడా మీరు ప్లాంటోమైసిన్ యాడ్ చేసుకొని స్ప్రే చేసుకోండి. ఏదో ఒక ఫంగిసైడ్లలో ప్లాంటోమైసిన్ కామన్ అనమాట.
ఇది టాప్ టూ అనమాట. ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుందండి. ఎందుకంటే బాగా ఉధృతి ఉన్నప్పుడు ఇలాంటి ఫార్ములాలే పడాలండి ఖచ్చితంగా. సో ఇది టాప్ టూ అండి. టాప్ త్రీ కనుక ఒకసారి మనం చూసుకున్నట్లయితే సింజెంటా కంపెనీ వారి miravoius duo అండి. miravoius duo కూడా మంచి రిజల్ట్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది కొమ్మకులుడు సమస్య మీద. సో ఎవరైనా వాడాలనుకుంటే వాడుకోవచ్చు మిత్రులారా ఈ మందును కూడా. బెటర్ రిజల్ట్ ఫంగిసైడ్లలో ఈ చిన్న చిన్న రెండు మందుల్ని కొట్టి లేట్ చేసుకునే బదులు ఒకేసారి ఖచ్చితమైన రిజల్ట్ కోసము టాప్ ఫైవ్గా మనము బెస్ట్ మందుల్ని సెలెక్ట్ చేసి చెప్పడం జరుగుతుందన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చే మందులు అనమాట ఇవి. సో ఇది టాప్ ఫోర్ అండి. టాప్ త్రీ, టాప్ ఫోర్ కనుక ఒకసారి చూసుకున్నట్లయితే ఈ డవ్ కంపెనీ వారి Gelilileosensa అండి. ఇది కూడా నెంబర్ వన్ మందు అనమాట. సూపర్ రిజల్ట్ వస్తుంది. దీంట్లో ఉన్న ఫార్ములా ఒకసారి చూసుకున్నట్లయితే పికాక్సిస్ట్రోబిన్ ఉంటుంది, దాంతోపాటు ట్రైసైక్లోజోల్ ఉంటుంది అనమాట. సో ఇది కూడా నెంబర్ వన్ మందు అండి. ఈ కొమ్మకులుడు మీద చక్కటి రిజల్ట్ తెప్పించే మందు అనమాట. ఇది కూడా సిస్టమిక్గా పనిచేస్తుంది. మొక్క మీద ఎక్కడ పడ్డా కానీ ఆ రోగం వరకు ఎక్కడైతే కొమ్మకులుడు ఉందో అక్కడ వరకు మొక్క అంతా స్ప్రెడ్ అయ్యే గుణం అయితే ఈ మందులో ఉందన్నమాట. సో మంచి రిజల్ట్ తెప్పించే మందు అండి. సో మంచి ఫార్ములాలు ఇవి కూడా. ఇది టాప్ ఫోర్గా చూసుకోవచ్చండి. టాప్ ఫైవ్ కనుక ఒకసారి మనం చూసుకున్నట్లయితే యూపీఎల్ కంపెనీ వారి ఎలక్ట్రాన్ని తీసుకోవచ్చు మిత్రులారా. అదే ఫార్ములాతో మనకు బెస్ట్ అగ్రో లైఫ్లో వార్డెన్ ఎక్స్ట్రా అనుకుంటా అది కూడా ఉంటుంది అనమాట అదే ఫార్ములాతో. సో మనము దీంట్లో అజాక్సిస్ట్రోబిన్ ఉంటుంది, దాంతోపాటు రోకో ఫార్ములా థయోపైనట్ మిథైల్ ఉంటుంది, thiamethoxam twenty five percent S F S ఫార్ములాలో red మందుగా ఉంటుంది అనమాట. సో ఈ మందుని కనుక తీసుకొని స్ప్రే చేసుకున్నా కానీ కంట్రోల్ అయితే అయిపోతుంది అనమాట fungicide ప్రాబ్లము. దాంతోపాటు మనకు ఈ ఏవైతే పండగ సమస్య ఉందో వాటిని కూడా మనము ఒక ఫిఫ్టీ పర్సెంట్ కంట్రోల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డోస్లో ఖచ్చితంగా మనము న్యూట్రియంట్లనే స్ప్రే చేసుకోవాలి. అలా చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ అక్కడ నుంచి పండగ సమస్య అనేది వెళ్ళిపోతుంది. సో దాంతోపాటు మనం మందు స్ప్రే చేసేటప్పుడు పండగ సమస్య ఎక్కువగా ఉంది కాబట్టి ఆ మొక్క అంతా ఊగేటట్టు, అంటే మొక్క బాగా గాలి ఎక్కువ వేసినప్పుడు ఎట్లా ఊగుతుందో అట్లా ఊగేటట్టు స్ప్రే చేయండి అనమాట. సో అటు ఇటు మొక్క ఊగినప్పుడు పైన ఉన్న ఆకులు మొత్తం రాలిపోతాయి. సో దాంతోపాటు మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చేస్తాయి, నో ప్రాబ్లం, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు పండగ సమస్య. అందుకే వర్షాలు ఆగిన వెంటనే మీరు న్యూట్రియంట్లని ఫంగిసైడ్లని వెంట వెంటనే కొట్టున్నట్లయితే ఖచ్చితంగా ఈ సమస్య రాదండి. అందరూ ఎంతసేపటికి అక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మన వాళ్ళు ఎక్స్పనస్, బ్రోఫ్రియా, ఈ సిమోడిస్లు, ల్యానోవో ఈ పెద్ద మందులకి వెళ్ళిపోతున్నారు. సందర్భాన్ని బట్టి మందులు స్ప్రే చేయాలన్నమాట. సో సిస్టమ్గా ఎప్పుడైనా వెళ్తే సక్సెస్ అవుతాం. ఓకేనండి, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మీ తోటి ఫార్మర్స్ అందరికీ షేర్ చేయండి, నన్నైతే సపోర్ట్ చేయండి. వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్క రైతులకి మన ఛానల్ తరపున ధన్యవాదాలండి. Thank you.